అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ వృత్తికి మీరే రాజు, మీరే మంత్రి. బిజినెస్లో మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు ఉండరు. కొత్త స్త్రీతో పరిచయాలు జరుగుతాయి మరియు ధనలాభం కలుగుతుంది. ఇదే సమయంలో నక్షత్రం అయినటువంటి రాహు సంచారము మరి ఈరోజు ప్రత్యేక ప్రభావం అనేది కూడా పడే అవకాశాలు ఉన్నాయి. శని నక్షత్రంలోనికి ప్రవేశించినప్పుడు రాసుల వారికి అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మరి చూసినట్లయితే ఆర్థిక ప్రయోజనాల నుండి ఆకస్మికంగా ప్రయోజనం కూడా పొందుతారు. దీంతో ఆర్థిక పరిస్థితి కూడా మెరుగవుతుంది. కొత్త వ్యాపారాలు అయితే మొదలు పెడతారు. దీనివల్ల అదృష్టం రెట్టింపు అవుతుంది. అలాగే ఎన్నో ప్రయోజనాలు కూడా పొందబోతున్నారు. ఉద్యోగం చేసే వారికైతే ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఈ సమయంలో ఈరోజు లాభాలైతే పెరుగుతాయి ఈ రాశి వారికి. ముఖ్యంగా గతంలో ఆగిపోయిన పనులు కూడా పూర్తి కానున్నాయి. మరి ఈ సమయంలో కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. మీ ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోవాలి, లేకుంటే అనేక సమస్యలు అనేవి తలెత్తుతాయి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. మరి ఈ రోజు చూసినట్లయితే మరి ఈ విషయాలు మీరు ఈ రోజు చూసినట్లయితే గమనించాలి. ఆరోగ్యం విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. వృత్తిలో ఇబ్బందులు అనేవి అధిగమించడం జరుగుతుంది. ఇతరులకు ఇబ్బందిని కలుగజేసే పనులను మానుకోవాల్సి వస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో వ్యతిరేక ఫలితాలు కలగకుండా జాగ్రత్త అవసరమవుతుంది. నూతన కార్యాలు ప్రారంభించకుండా ఉంటే మంచిది. ధైర్య సాహసాలతోటి నూతన కార్యాలు అయితే ప్రారంభిస్తారు. రుణ ప్రయత్నాలు సులభంగా ఫలిస్తాయి. కుటుంబంలో అనారోగ్య బాధలు అనేవి ఉంటాయి. బంధుమిత్రులతో వైరం ఏర్పడకుండా జాగ్రత్త పడడం మంచిది. వ్యవహారాల్లో ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశం ఉంది. చేసే పనిలో కొన్ని ఇబ్బందులు అనేవి వస్తాయి. కోరుకునేది ఒకటైతే జరిగేది మరొకటి అవుతుంది. జాగ్రత్తగా విషయాలు నిర్వహించాలి. ఇక ఈరోజు లక్కీ సంఖ్య 82, లక్కీ కలర్ అయితే రేగు. మరి పరిహారంలో ఈరోజు మీరు చక్కగా లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకోండి. మరియు నరసింహస్వామి స్తోత్రాలు పఠించండి. అక్కడ ఉన్నటువంటి పేదలకు అన్నదానం చేయండి. శుభప్రదంగా ఉంటుంది. మీకున్నటువంటి అప్పుల బాధ మరియు నష్టాలు, ఆటంకాలన్నీ కూడా వాటంతటా అవే తొలగించబడతాయి. ఇక మీకు ఉన్నటువంటి సమస్యలు కూడా పరిష్కారం అయిపోతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.